డిక్షనరీ డిక్షనరీ అనే పదం సాధారణంగా వెలుతురు లేదా శక్తి ప్రసారమయ్యే ఒక నేరుగా సాగే రేఖను సూచిస్తుంది ఉదాహరణకు సూర్యరశ్మి సన్ రే అనగా సూర్యుని నుండి వెలువడే కాంతి రేఖ ఇది ఆశ స్పష్టత లేదా కొత్త ప్రారంభానికి సంకేతంగా కూడా వాడబడుతుంది అలాగే గణిత శాస్త్రంలో రే అనేది ఒక బిందువు నుంచి మొదలై నిరంతరం ఒక దిశలో సాగే గీయబడ్డ రేఖను సూచిస్తుంది రే అనే పదం భౌతిక విజ్ఞానం గణితం

The term is widely used in science, mathematics, and literature, often representing both physical phenomena and symbolic meanings.